హలో పీపుల్, అందరు ఎలా ఉన్నారండి? ఈ వీడియోలో అయితే మనం కారం బూందీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూస్తున్నాము. ఈ కారం బూందీ అనేది ఆయిల్ ఫుడ్డే, నేను కాదన్ను. కానీ ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు బయట ఎందుకు కొనుక్కోవడము, మన చేతులతో మన ఇంట్లో ఫ్రెష్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. నేనైతే ఒక బౌల్లో శనగపిండి తీసుకున్నాను. ఆ శనగపిండిలోకి కాస్త ఉప్పు, కారము, వాటర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. నీళ్ళగానే కలుపుకున్నానండి నేనైతే శనగపిండిని. నెక్స్ట్ అయితే స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం కలిపి పెట్టుకున్న శనగపిండిని ఇలాంటి బొక్కలున్న గరిటెలో వేసుకోవాలి. అప్పుడే మనకు బూందీ షేప్లో పడతాయి. నేనైతే ఫస్ట్ కొన్ని వేసి చూసాను ఆయిల్ వేగిందా లేదా అని. ఇప్పుడైతే మనం కలిపి పెట్టుకున్న మొత్తం పిండిని ఈ విధంగా ఈ షేప్లో వచ్చేలాగా మనం డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అయితే నేను వేరుశనగ గింజలు కూడా తీసుకుని అదే ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. పప్పులు కూడా డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. శనగ గింజలు పప్పులతో పాటు కచ్చా పచ్చగా దంచిన తెల్లగడ్డ, అటుకులు, కరివేపాకు కూడా వేసి డీప్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ అయితే ఇవన్నీ మనం ఒక చోటు పెట్టేసుకొని ఒక పెద్ద ప్లేట్ తీసేసుకొని అందులోకి అయితే ఒక్కొక్కటిగా వేసేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే బూందీ వేసాము, నెక్స్ట్ అటుకులు, తర్వాత వేరుశనగ గింజలు, పప్పులు, తెల్లగడ్డ, నెక్స్ట్ అయితే కరివేపాకు వేసేసాము. ఇప్పుడు టేస్ట్కి తగ్గ ఉప్పు, కారం వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్ కదా. మీరు కూడా ట్రై చేయండి కుదిరితే. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you people.